ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అమరావతి, నెల్లూరు సమీపంలోని శ్రీ సిటీ, విశాఖపట్నంలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు దాదాపు 26 సంస్థలు త్వరలో ఎంఓయూ చేసుకోబోతున్నాయి. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది foxconn Megacity. ఈ foxconn కంపెనీ అంతర్జాతీయ కంపెనీ, బహుళజాతి సంస్థ. ఈ సంస్థ తయారు చేసిన ఉత్పత్తులు దాదాపుగా ప్రపంచంలో 186 దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతా ఉన్నాయి. చైనా, తైవాన్, జపాన్ దేశాలు బేస్డ్గా నడుస్తున్న ఈ తైవాన్కు చెందిన ఈ foxconn 5 లక్షల కోట్ల రూపాయల విలువైన కంపెనీ. foxconn ఉత్పత్తులు మనం ఒకసారి పరిశీలించినట్లయితే BlackBerry, iPad, iPhone, iPad, Kindle and Nokia devices, Sega models ఇలాంటివన్నీ తయారు చేయడంతో పాటు ఇది గేమ్ జోన్, అంటే మన ల్యాప్టాప్స్లో కానీ, సిస్టమ్స్లో కానీ, మొబైల్స్లో కానీ ఏదైతే గేమింగ్కి సంబంధించిన బోర్డులు తయారు చేయడంలో, మదర్ బోర్డులు తయారు చేయడంలో ప్రపంచ ప్రఖ్యాతి చెందిన సంస్థ. ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 60,000 కోట్ల రూపాయలు దశల వారీగా పెట్టుబడి పెట్టి దాదాపు 20,000 మందికి ఉద్యోగాలు ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. అయితే ఈ సంస్థ ఎక్కడ పరిశ్రమ పెట్టబోతా ఉంది? మెగాసిటీ అమరావతిలో పెడుతుందా, మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్లో పెడుతుందా, గన్నవరం సమీపంలోనా, విశాఖపట్నంలో పెడుతుందా, రేణిగుంట, శ్రీ సిటీ ఈ ప్రాంతాల్లో పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. foxconn Megacity ఎక్కడ రాబోతా ఉంది అంటూ ఇప్పటికే చాలామంది ఎంక్వైరీలు ప్రారంభించారు. అమరావతిలో వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే ఈ పరిశ్రమ పెద్దగా పొల్యూషన్ వచ్చే పరిశ్రమ కాదు. మొబైల్స్, టీవీలు, ల్యాప్టాప్లు, సిస్టమ్స్ వీటికి సంబంధించిన పార్ట్స్ తయారు చేయడంతో పాటు ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన సంస్థల ప్రొడక్ట్స్ ఈ సంస్థలోనే తయారవుతాయి. ఇక బ్రాండ్ ఫాక్స్కాన్తో కాకుండా ఎవరైతే తయారు చేయించుకుంటారో, శాంసంగ్ అయితే శాంసంగ్, నోకియా అయితే నోకియా, ఐఫోన్ అయితే ఐఫోన్, ఆ బ్రాండ్స్తో అమ్ముకుంటూ ఉంటారు. ఇప్పటికే హైదరాబాద్లో కూడా ఈ సంస్థ భారీగా పెట్టుబడులు పెడతా ఉంది. అయితే హైదరాబాద్ను మించి ఆంధ్రప్రదేశ్లో మెగా సిటీ నిర్మించేందుకు ఇప్పటికే మంత్రి nara lokesh తో 2 దఫాలుగా చర్చలు జరిపారు. ఇక లొకేషన్ చూసేందుకు ఆ సంస్థకు చెందిన ప్రతినిధులు త్వరలో ఆంధ్రప్రదేశ్లో 4 ప్రాంతాలను పర్యటించబోతా ఉన్నారు. foxconn Megacity ఎక్కడ రాబోతా ఉందని చాలామంది ఎంతో ఆసక్తిగా కామెంట్లు చేసి అడుగుతూ ఉన్నారు. ఫాక్స్కాన్కు సంబంధించి ఇప్పటికీ ఏ ప్రాంతంలో foxconn పెట్టాలి అనే దాని మీద ఆ కంపెనీ ప్రతినిధులు ఇంకా ఒక నిర్ణయానికి రాలేదు.
వారు దాదాపుగా 50 ఎకరాల భూమి అడుగుతూ ఉన్నారు. అయితే మెగా సిటీ పేరుతో foxconn ఇంతవరకు ఏ దేశంలో పెట్టినంత పెద్ద పరిశ్రమ ఇక్కడ పెట్టేందుకు ముందుకు వస్తుంది కాబట్టి ఆ సంస్థకు మరింత భూములు ఇచ్చేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. రాబోయే కొద్ది రోజుల్లో ఆ ప్రతినిధుల బృందం ఏ ఏ ప్రాంతాల్లో పర్యటించబోతా ఉంది, ఆ సంస్థ ఎక్కడ పెట్టుబడులు పెట్టబోతా ఉంది, ఆ ప్రాంతంలో రియల్ బూమ్ ఎంత అందుకోబోతా ఉందనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.